india team టీ ట్వంటీలో వరుస విజయాలతో దూసుకుపోతూ సిరీస్లను కైవసం చేసుకుంది. india వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ జరిగిన మూడు టీ ట్వంటీ మ్యాచ్లను క్లీన్ స్వీప్ చేసిన Team india సిరీస్ను కైవసం చేసుకుంది. దీనితో రోహిత్ శర్మ మరో అరుదైన గౌరవం దక్కింది. టీ ట్వంటీలో యాభై రెండు విజయాలు అందించిన కెప్టెన్గా ధోనీతో సమానంగా ఉన్నాడు రోహిత్ శర్మ. తన కెరీర్లో హైయెస్ట్ రన్స్ చేశాడు. టీ ట్వంటీలో నూట ఇరవై ఒక్క రన్స్ సాధించాడు. టీ ట్వంటీలో ఐదవ సెంచరీ నమోదు చేసుకున్నాడు. india టీం టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. భరత్ మాలిక్ దెబ్బకు india టాప్ ఆర్డర్ కుప్పకూలింది. కోహ్లీ తన టీ ట్వంటీ కెరీర్లో గోల్డెన్ డక్ కావడం ఇదే ప్రథమం. ఇరవై రెండుకు నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ Team india ఏకంగా రోహిత్, రింకు మరో వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. రోహిత్ తన కెరీర్లో బెస్ట్ రన్స్ చేశాడు. రింకు సింగ్ అరవై తొమ్మిది రన్స్ సాధించాడు. ముప్పై తొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు, ఆరు సిక్స్లతో బీభత్సం సృష్టించారు. ఇద్దరు బౌలర్లపై దాడి దిగారు. వీరిద్దరి పార్ట్నర్షిప్ నూట తొంభై. india టీంలో ఏ వికెట్కైనా ఇదే అత్యుత్తమం టీ ట్వంటీలో. కరీం జనత్ వేసిన ఇరవై ఓవర్లలో ఏకంగా ముప్పై ఆరు రన్స్ పిండుకున్నారు. దీంతో Team india ఇరవై రెండుకు నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో నుంచి ఏకంగా రెండు వందల పన్నెండు రన్స్ భారీ స్కోరు నమోదు చేసింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ఆఫ్ఘనిస్తాన్ దూకుడుగా బ్యాటింగ్ చేశారు. రహ్మానుల్లా గుర్బాజ్ యాభై రన్స్, ఇబ్రహీం జడ్రాన్ యాభై రన్స్, గుల్బదిన్ యాభై ఐదు రన్స్ సాధించడంతో మ్యాచ్ టైగా ముగిసింది. మొదటి సూపర్ ఓవర్లో ఆఫ్ఘనిస్తాన్ పదిహేడు పరుగులు చేయగా india టీం పదిహేడు పరుగులు చేసి టైగా ముగిసింది. రెండో సూపర్ ఓవర్లో india టీం పదకొండు పరుగులు మాత్రమే చేయగా రవి బిష్ణోయ్ అద్భుతమైన స్పెల్ వేయడంతో india ఘన విజయం సాధించింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని.